నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం వెంకన్నపాలెం గ్రామంలోని మాస్ హేచరీ యాజమాన్యం గ్రామస్తులు మరియు అందులో పనిచేస్తున్న సిబ్బంది శుక్రవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అనేక సంవత్సరాలుగా ఈ సంస్థ ద్వారా వేలాది మంది ప్రయోజనం పొందుతున్నారని తెలిపారు. దాదాపు పదిహేను వందల మందికి పైగా కార్మికులు ఈ కంపెనీ ద్వారా జీవనోపాధి పొందుతున్నారని పేర్కొన్నారు. గ్రామంలో మౌలిక వసతుల అభివృద్ధి కూడా సంస్థ సహకారం అందిస్తున్నట్లు వెల్లడించారు. ఇటీవల కొందరు వ్యక్తులు తమ స్వార్థ ప్రయోజనాల కోసం కంపెనీ నిర్మించుకున్న తాత్కాలిక కట్టడాలపై అబద్ధపు ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. ఈ కట్టడాల వల్ల గ్రామస్తులకు గాని గ్రామ పంచాయతీకి గాని ఎలాంటి ఇబ్బందులు లేవని స్పష్టం చేశారు. ఉపాధి కల్పిస్తున్న సంస్థపై విష ప్రచారం చేయడం మానుకోవాలన్నారు. కంపెనీ జనరల్ మేనేజర్ సుధీర్ మాట్లాడుతూ తాత్కాలిక అవసరాల కోసం మాత్రమే ఈ కట్టడాలు నిర్మించుకున్నామని తెలిపారు. పంచాయతీ అనుమతులు తీసుకుని గ్రామస్తుల సహకారంతో ముందుకు సాగుతామని చెప్పారు. ఈ సమావేశంలో వెంకన్నపాలెం గ్రామస్తులు, కంపెనీ కార్మికులు మరియు యాజమాన్య ప్రతినిధులు పాల్గొన్నారు.
మాది తోటపల్లి గూడూరు ఎంకనపాలెం, తోటపల్లి గూడూరు మండలం ఎంకనపాలెం. మాకు పక్కన మాసా కంపెనీలో మేము కూలి పని చేసుకుంటున్నాము. నేను మేస్త్రిని, రోజుకు ఒక యాభై మందిని తీసుకొచ్చి పని యాభై మందికి పని చెప్తాను ఇక్కడ. మేము అట్టా మాలా నాలాగా పది మేస్త్రీలు ఉన్నారు. వాళ్ళు మా నాసా కంపెనీ వల్ల మేము బతుకుతున్నాము. ఇప్పుడు వచ్చి ఇల్లు ఇది అంతా ఆక్రమించుకుంటున్నారు, ఇది అది అంటుంటే వాళ్ళు మా చుట్టుపక్కల గ్రామం వరకు మేము ఈడ బతుకుతున్నాము. ఈడ బతికే ఇది మా నోర్లు కాడ కూడు తీస్తున్నట్టు మాకు ఇది అనిపిస్తుంది. ఇప్పుడు వేరే పక్కన పక్కన వాళ్ళంతా మాకు ఈడ పని చెప్పరు. ఇక్కడ మాసా కంపెనీ రెండు సంవత్సరాల నుంచి మేము ఈడ బతుకుతున్నాము. రెండు వేల జనాలు బతుకుతున్నాం. నేను ఒక మేస్త్రిని, నా పేరు పోలమ్మ, ఒక మేస్త్రి. నా నేను ఒక యాభై మంది అట్ట, ఇంకొక మేస్త్రి ఇంకొక యాభై మంది, ఇంకొక మేస్త్రి యాభై, మగ ఆడ మొత్తం ఏడ కంపెనీలోనే మేము బతుకుతున్నామండి. ఇప్పుడు వచ్చి ఇప్పుడు మేము బతుకుతున్నాం కాబట్టి మా పిల్లకాయల్లో మేము పోషించుకుంటున్నాం. అలాగా నాతో వచ్చిన ఒక యాభై మంది వాళ్ళ కుటుంబాలను పోషించుకుంటున్నారు. ఇప్పుడు వచ్చి మీ కంపెనీలో గవర్నమెంట్ ఆస్తి ఇది సోదానం చేసుకుంటున్నారు అంటే ఈ పనులంతా చేసేటప్పుడు వాళ్ళు ఎక్కడ ఉన్నారు? ఇప్పుడు ఇప్పుడు మేము ఇది వాళ్ళు మీరు చెప్పినట్టు వాళ్ళు వేసేస్తారు, మేము ఎక్కడ పోయి బతకాలా? మా ఈ వేల మంది మేము ఎక్కడ బతకాలా?
మా గ్రామానికి లేని అభ్యర్థులు వాళ్ళకి ఎందుకు? వాళ్ళు మేము మేము ఏదైనా ఉన్నా మేము చూసుకుంటాము.
ఈ చుట్టుపక్కల గ్రామాల్లో మేము చూసుకుంటున్నాం. ఇప్పుడు ఏమైనా అడ్డం అయితే మాకు అడ్డం రావాలి. ఇది పక్కన వాళ్ళు నరుకూరోళ్ళు ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు వాళ్ళకంతా ఏం అడ్డం? ఇది ఇది మొత్తం గడ్డింతలా గడ్డి ఉంది. ఒక ఆడ మనిషి ఇటు సైడ్ నడవాలన్నా అంత భయంకరంగా ఉండింది. మాసా కంపెనీ మట్టి తోలి ఇంత లోతులో గుంటలు ఉండింది సార్. ఇది మాసా కంపెనీ మట్టి తోలి ఇప్పుడు ఫ్రీగా ఒక ఆడామె నడిచేదానికైనా అంత ఫ్రీగా ఉంది. పొద్దుపోయి ఒక లైటింగ్ వేసి ఒక ఆడామె కాడ అంత స్వతంత్రం నడుస్తున్నాం. ఇప్పుడు ఒక అడవి లాగుండింది ఇక్కడ. దీనికి అభ్యంతరం ఏమో ఉందో వాళ్ళు పెట్టిన దానికి మేము ఒప్పుకోము సార్, మేము ఇక్కడ బతుకుతున్నాము ఇక్కడ.
మేము ఒప్పుకోము అసలు. అది మేము ఒప్పుకోము, ఎవరు ఒప్పుకోము. మేము రెండేళ్ళ జనం బతుకుతున్నాం ఈడ, మేము ఒప్పుకోము.
మేస్త్రి నేను ఒక యాభై మంది డెబ్బై మంది తీసుకుని వస్తున్నా. చిన్నోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ అందరికి పని చూపిస్తున్న మాస్ కంపెనీ మీద ఇట్లా ఇలాంటి ఇలాంటి పేర్లు రావడం మేము ఒప్పుకోము, మేము అంగీకరించము. దాన్ని బట్టి మీరు కూడా అర్థం చేసుకుని మా బతుకు తీరు తీరు కోసం కూడా మీరు కూడా ఆలోచించండి.
మా బతుకు తీరులు పార్టీకి సమన్వయం ఉంది సార్.
కాదు, మా బతుకు తీరు కోసం మీరు ఆలోచించండి.
పార్టీలో సీజన్ కాబట్టి
ఇప్పుడు పక్క పక్క ఇటు పక్క పొలాలు మొత్తం వాళ్ళదే. ఇప్పుడు వీళ్ళు దీన్ని ఆక్రమించుకోవాల్సిన అవసరం వాళ్ళకి లేదు.
నువ్వు మాట్లాడు బాబు.
అందువల్ల మీరు కూడా అర్థం చేసుకుని వీళ్ళ మీద వచ్చే ఇవన్నీ ఈ మాట దీని అదన్నీ వదిలేసి మా బతుకు తీరు కోసం మా మాకు లేని అభ్యంతరం వాళ్ళకి ఉండకూడదు. ఇప్పుడు మాకు మా పంచాయతీ మా గ్రామం మాకు ఉండాలి. మేము ఒప్పుకొని మేము చేసుకునేటప్పుడు వాళ్ళందరూ వచ్చి ఏదో ఒకటి చెప్పడం అది మేము ఒప్పుకోం.
ఇంకా క్లీన్ గా ఉంది ఆడ. అంతకు ముందు పాములు చెట్లు పుట్లు ఏముంటుందో ఆ జమ్ముల్లో అంత భయంగా ఉండింది.
అందరికీ నా నమస్కారము. నేను వెంకన్నపాలెం గ్రామం కాపురస్తుంది. ఇక్కడ మాసాక్వా ఒక నలభై సంవత్సరాల నుంచి మనం నిలబడుకోండి ఈ భూమి మాసాక్వా అనుభవంలో ఉంది. ఇక్కడ మేము చాలాలోకి పోవాలంటే చాలా భయంకరంగా రోడ్డు మీద పాములు రావడం అయితే ఏమి అట్లా ఉండేది. ఇదంతా ఈ మాసాక్వా వాళ్ళు తీసుకొని దీని అంత వైనం చేసి మట్టి దోలి లైటింగు మంచి చెడ్డన్న దారి ఇప్పుడు నీట్గా ఏర్పడింది. మా పంచాయతీల నుంచి ఒక రెండు వేల మంది కూలి పని చేసుకుని అయితే ఏమి, జీతాలకు చేరడం అయితే ఏమి, నిద్రలేచి మా ఇళ్ళ దగ్గర మేము పళ్ళు కడదాం అనుకున్న కంపెనీలోకి వస్తాం. మేము వచ్చిన తర్వాత ఇక్కడ పళ్ళు తోమి వాళ్ళు టిఫిన్ పెట్టి మధ్యాహ్నం భోజనం పెట్టి ఏడు వందల యాభై రూపాయలు మగ మనిషికి, ఆరు వందల యాభై రూపాయలు ఆడ మనిషికి ఇచ్చి కొన్ని వేల మందిని పోషిస్తున్నారు. ప్లస్ ఇక్కడ జనం చాలక ఎలపట గ్రామాల్లోంచి ఒరిస్సా నుంచి అయితే ఏమి, బాయిస్ అయితే ఏమి, మంచి చెడ్డ పదిహేను వందల మంది ఇక్కడ వచ్చి బతుకుతున్నారు. ఇట్లా మా పంచాయతీలో మాకు లేని అభ్యంతరం యువతల గ్రామస్తులకి, యువతల వాళ్ళ వాళ్ళకి వాళ్ళకి వచ్చిన నష్టం ఏందని మేము విమర్శిస్తున్నాం దీన్ని. మాకేం నష్టం లేదు. మాకేదైనా ఉపాధి కల్పించాలంటే మేము కంపెనీని అడుగుతున్నాము, వాళ్ళు చేయాల్సిన పని మాకు సహకరిస్తున్నారు.
మేము బతుకుతాం.
అందుకని ఈ కంపెనీ మీద బురద చల్లితే ఇటుముటి మళ్ళీ మళ్ళీ కానీ ఇవన్నీ కానీ ఇట్లా రాస్తా కానీ అంటే మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. గ్రామస్తులు మేము ఒప్పుకునేది లేదు. మా పంచాయతీ మేము చూసుకుంటాం మాకు అనివార్యం అయితే.
బస్తీకి ఆడ మనిషి నడుచుకోవాలన్నాడు భయం వేస్తుంది.
అందుకని.
కొద్దిగా పెద్దగా మాట్లాడుతున్నారు. ఎవరు మాట్లాడుతున్నారు? మా ఎంప్లాయీస్ ఫౌండర్ ఫౌండేషన్ ఫౌండేషన్ వేశారండి. నైన్టీ త్రీ నుంచి మా వాళ్ళతో అనుకూలంగా ఉంటున్నాం. అలా అనుకూలంగా ఒక గ్రామంలో ఒక మాట మీద ఎన్ని పార్టీలు ఎన్ని విభేదాలు ఉన్నా కానీ మా హ్యాచరీకి వచ్చి అందరు పార్టీ వాళ్ళు సహకరించి మాకు సపోర్ట్ చేస్తూ వచ్చారు. ఇప్పటికీ అలాగే ఉన్నారు, సపోర్ట్ చేస్తూ వస్తున్నారు. ఈ ల్యాండ్ ఇష్యూలో కూడా గ్రామస్తులు ఎవరు అబ్జెక్షన్ పెట్టలేదు, గ్రామస్తులు మనకి ఇబ్బంది కలగజేయలేదు. గ్రామస్తులు ఇంకా ఏం చేశారు, ఇక్కడంతా గందరగోళంగా ఉండింది, దమ్ము నీళ్లు దుర్గంధం వస్తుంది, గందరగోళంగా ఉండింది, దీన్ని మట్టి తోలి గ్రామాన్ని కూడా ఎంట్రన్స్ నీట్ గా చేశారు. వాళ్ళు ఇంకా మమ్మల్ని మెచ్చుకున్నారు. ఇదంతా ఏంటంటే కొంతమంది వ్యక్తులు వాళ్ళు వాళ్ళ ఏదో మనం ఏదైనా బెదిరిస్తే వెళ్ళి చేస్తాంలే, ఏదైనా సహాయం చేస్తాంలే అనే ఉద్దేశం కోసం బయట వాళ్ళు దీని గురించి రాయడం ఎంతవరకు కరెక్ట్ అనేది మేము అడుగుతున్నాం. బయట వాళ్ళు దీని గురించి రాయడం ఎంతవరకు కరెక్ట్? బయట వాళ్ళు పత్రికల వాళ్ళు పత్రికల వాళ్ళను కూడా మిస్గైడ్ చేసి రాయడం అంటే ఇది ఇది మా స్థలం చేశారు, మా ఇప్పుడు ఇది మా పొలమే, ఇది మా పొలమే, ఫార్టీ ఇయర్స్ నుంచి ఈ పొలం ఖాళీగానే ఉంది, అడుగులో ఉంది.
రాయడం అంటే ఏంది సార్? రాయడం అంటే ఏంది?
దీనికి మట్టిదోలు, దీనికి నీకు కెనాల్, ఇది మా మాది కాదు కాదండి, ఉండింది అంత పొలం పోతుంది, మాదైతే కాదు, అంత పొలం పోతుంది.
మీదేనేది?
అంతకుముందు ఎలా ఉండిందంటే, అంతకుముందు ఎలా ఉండింది ఇలా ఉండిందండి. గడ్డి పట్టేసి మూడు అడుగుల్లో గుంట, వెయ్యి ట్రిప్పులు మట్టి పట్టింది, మట్టి పట్టింది. మేము మైగ్రేటర్ లేబర్స్కి అంటే బయట నుంచి వచ్చిన వలస కార్మికుల కోసం ఈ షెడ్లు నిర్మించడం. ఈ షెడ్లు కూడా పక్కా గృహాలు కాదండి, టెంపరీ షెడ్లు. దీన్ని మీరు గమనించారో లేదు, మీరు వీడియో తీసుకోవచ్చు. ఏ ఛానల్కి ఆ ఛానల్ ఇప్పించవచ్చు, ఏ ఛానల్కి ఆ ఛానల్ ఇప్పించవచ్చు, ఇది ఇంకో దగ్గర షిఫ్ట్ చేసుకోవచ్చు. దీన్ని మనం టెంపరీ అంటే ఈ ఇయర్కి మాకు ఉన్నట్టుండి మాకు ఉన్నట్టుగా ఎస్టాబ్లిష్ అయ్యాం, కన్స్ట్రక్షన్ చేసుకున్నాం, ఇంకెక్కడ ఇబ్బంది. ఇది కూడా మనకి యాక్చువల్ ముందు గ్రామానికి ముందు నీట్గా ఉంటుందనే ఉద్దేశంతోనే ఈ మేము ఈ మట్టితో ఈ పని చేసాం. కానీ మా స్థలం బోల్ట్ ఉంది, చేసుకోవచ్చు, అక్కడ కూడా ఇబ్బంది లేదు. మీరు ఇది షిఫ్ట్ చేయాలనే ఉద్దేశంతోనే మేము ఇక్కడ ప్రజెంట్ ఎమర్జెన్సీ కోసం చేస్తాం. కావాలంటే ఇప్పుడు టెంపర్ మీరు గమనించవచ్చు, మీరు వీడియో కూడా తీసుకోవచ్చు, దాన్ని ఈజీగా ఇప్పించవచ్చు. ఒక్క కింద వేసిన కింద వేసిన రాశారని దానికి కాదండి, నేను మీరు రాశారని మీరు మీరు రాశారని నేను చెప్పట్లేదండి.
అసలు ఒక మాట అన్నారు కదా, మీరు రాశారు మీరు రాశారని. మేము ఎందుకు రాస్తాం? ఉన్నదే కదా రాస్తాం, లేని ఏమైనా రాసామా?
నేను వాళ్ళు విషయం తెలుసుకోకుండా పత్రికా విలేకరులకి మిస్గైడ్ చేశారని అంటున్నాను.
గవర్నమెంట్ స్థలమే కదా ఇది, అది మీ సొంత భూమి అయితే కదా, అదే కదా రాసింది పత్రికల వాళ్ళు.
గవర్నమెంట్ స్థలమే, నేను ఒప్పుకుంటున్నాను, కాదు సొంత. అయ్యో మీరు మీరు తప్పు రాశారని నేను అనట్లేదండి, మీరు తప్పు రాశారని నేను చెప్పట్లా. పంచాయతీ స్థలం ఇది, పంచాయతీ స్థలం. గ్రామస్తులు ఎవరు అబ్జెక్షన్ లేదు, బయట వాళ్ళు వాళ్ళ సప్రయోజనాల కోసం మమ్మల్ని వీళ్ళు మిస్గైడ్ చేస్తున్నారు
మా పంచాయతీ మా మేము పంచాయతీ మాట్లాడాలి, వాళ్ళు ఎవరో బయట వాళ్ళు వచ్చి మాట్లాడాలి.
వాళ్ళు మిస్గైడ్ చేస్తున్నారని ఉద్దేశంతో నేను ఆ మాట అన్నాను.
మాట్లాడితే ఇక్కడ మాట్లాడాలి, వాళ్ళు మాట్లాడకూడదు.
కానీ ఇంకో విధంగా మీరు వేరే విధంగా నేనేమంటానంటే అట్టున్న పొలం ఇట్టున్న పొలాన్ని
అనుమతులతో రిజర్వేషన్ చేసుకుని చేసుకుంటే ఇదంతా రాదు కదా.
చేసి ఉండాల్సింది. మేము చేసిన పొరపాటు ఏంటంటే మేము లేబర్ తొందరగా వచ్చేస్తున్నారు ఉద్దేశం మట్టి తోలి మా మైండ్ అంతా ఎటుపోయిందంటే ఇది బాగుపరుస్తామనే ఉద్దేశంతో పోయిందే కానీ ఇదేదో ఇంత దూరం వచ్చి బయట వాళ్ళు వచ్చి దీని మీద బయట వాళ్ళు వచ్చి ఈ విధంగా చెప్తారని కానీ ఇంకోటని కానీ
లేదా ఫస్ట్ పంచాయతీ అనుమతులు, రూడా అనుమతులు
తర్వాత మేము పంచాయతీ లెటర్ పెట్టామండి, పెట్టాము, వాళ్ళు ఇస్తా ఉన్నారు, పెట్టుంది.
అదే అదే సమస్య రాదు కదా.
పంచాయతీ వాళ్ళు ఏ నిర్ణయం ఇస్తే కట్టుబడి ఉంటాం మేము. కానీ పంచాయతీ వ్యతిరేకంగా మేము పోయేది ఏమి ఉండదు. లేదు
ఇంకోటి సార్, మీకు కావాల్సినంత భూములు ఉన్నాయి కదా సార్, మీ ఒక్కరు కోసం ప్రశాంతంగా చేసుకుంటే హాయిగా ఉంటుంది కదా.
ఉన్నాయి నేను అంటే ఎందుకంటే మాకు ఏదైనా మట్టి ఇప్పుడు మా ఇంట్లో మట్టి తోలుకోవాలన్నా చేయాలన్నా వాటర్ ఉంది, ఎమర్జెన్సీ కోసం చేసాం. మీరు గమనించవచ్చు, ప్రతి ఒక్క దాన్ని కిందేసిన కాంక్రీట్ తప్ప మిగతా అన్ని రిమూవబుల్ రిమూవబుల్. మేము ఏదో పర్మనెంట్ గా దీన్ని ఆక్రమించేసుకున్నాం. ఇంకోటి అండి, కోట్లు విలువ చేసే భూములు అన్యాక్రాంతం చేశారని చెప్పాడు ఒక పెద్ద మనిషి. ఇది కోట్లు విలువ చేసే ఇక్కడ ఎంత రేట్లు ఉందో మా గ్రామస్తులను అడగండి. యాభై సెంట్లు అండి, యాభై సెంట్లు ఎంత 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 కోట్లు విలువ చేసే భూములు ఏందనేది మీరు మీ వీళ్ళు మా గ్రామస్తులు అడిగి తెలుసుకోండి. ఇక్కడ పొలాలు రేట్లు ఎట్లున్నాయి, ఈ వ్యవహారం ఎట్లున్నది, ఇది ఇంతవరకు కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే మా గ్రామస్తులు అబ్జెక్షన్ చెప్పాలి కానీ బయట వాళ్ళు వచ్చి అది ఇది అనడం, వాళ్ళు సర్ప్రైజ్ వాళ్ళ కోసం అది ఇది అనడం కరెక్ట్ కాదని నా ఉద్దేశం.